శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సూపర్. అందుకే అక్క నీకు నచ్చింది మాట్లాడు. వీళ్ళు ఏనాక అందరు పోకుర్రి, ఒక రెండు దేవుని భక్తి పాటలు పాడి పోర్రి. పుణ్యమత్తు.
వీడియో అయిపోయిందని.
వీడియో అయిపోయిందని జంపు కాకుర్రి ఎక్కడ వాళ్ళ.
మా పని అయిపోయింది అనుకో.
నన్ను చూడకుర్రి, మీ పని చేసి.
చిన్న జరిగేటి మన ఇద్దరు. మీ పని మీరు చేసుకో. వేసుకుంటూనే ఉండు, నువ్వు వేసుకుంటూనే ఉండు.
లైన్ గుంజుకుంటారా? వైట్
వేసిన దాని మీద రైట్.
ఇప్పుడు ఒర్రకుర్రి మీరు వేసిన దాన్ని వేసుడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సూపర్. అందుకే అక్క నీకు నచ్చింది మాట్లాడు. వీళ్ళు ఏనాక అందరు పోకుర్రి, ఒక రెండు దేవుని భక్తి పాటలు పాడి పోర్రి. పుణ్యమత్తు.
వీడియో అయిపోయిందని.
వీడియో అయిపోయిందని జంపు కాకుర్రి ఎక్కడ వాళ్ళ.
మా పని అయిపోయింది అనుకో.
అయోధ్యలో రామ మందిరము విగ్రహ ప్రతిష్టాపన ఈ రోజుకు సంవత్సరం జరిగినందున మేము జగిత్యాల పట్టణంలోని సాయిరామ్ నగర్ రోడ్ నెంబర్ 1లో మేము ఈరోజు రాముని చిత్రపటము కలర్ వివిధ కలర్లతోని చిత్రము పటము వేసుకొని దీపాలంకరణ చేసుకున్నాము. మేము అందరము ఏకధాటిగా మహిళలము అన్ని పండుగలు అన్ని రంగాల్లోని ముందుకుండి అన్ని జనతారాజ్ యూత్ వాళ్ళు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఏ పండగ చేసుకున్నా కానీ జనతారాజ్ యూత్ ముందుండాలి. ఇక ముందు కూడా అన్ని పండుగలు జరుపుకోవాలి. మీరందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఓకే, ఈరోజు మన అయోధ్యలో రామ మందిరం పునఃప్రతిష్ఠ జరిగి సంవత్సరం జరుగుతున్న సందర్భంగా మన జగిత్యాల పట్టణంలోని సాయిరామ్ నగర్ రోడ్ నెంబర్ 1లో జనతారాజ్ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మహిళలచే రామ మందిరం లల్లా బాలరాముని యొక్క విగ్రహము ప్రతిష్ఠించి ముగ్గులతో చిత్రాన్ని ప్రతిష్ఠించి మరియు మొత్తము దీపాలంకరణ చేయడం జరిగింది. మరియు భజన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా నిర్వహించి అదేవిధంగా మన ప్రసాద పంపిణీ కూడా చేయడం జరిగింది. రామరసాన్ని కూడా ఈరోజు అందరికి కూడా పంపిణీ చేయడం జరిగి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు ఆ కాలనీవాసులందరికీ కూడా ఆ రాముని యొక్క కృప అందాలని భావిస్తూ జై శ్రీరామ్.